మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు. మనల్ని ఇంతవరకు సజీవ లెక్కలో ఉంచి మన యొక్క రక్షణలో మనల్ని కొనసాగిస్తున్న దేవునికి మనం ఎంతైనా కృతజ్ఞులమై ఉన్నాం. అయితే ఇంతవరకు మనం తులుపులోని మూడు సిద్ధాంతాలు మనం తెలుసుకున్నాం. మొట్టమొదటిగా సంపూర్ణ భ్రష్టత్వం, రెండవదిగా షరతులు లేని ఎన్నిక, మూడోదిగా నిశ్చయ ప్రాయశ్చిత్తం అనే మూడు విషయాల గురించి, వాటి యొక్క ఆవశ్యకత గురించి, వాటి యొక్క ఇంపార్టెన్స్ గురించి మనం తెలుసుకున్నాం. అయితే నాలుగోదిగా తెలుసుకోబోయే విషయం ఏంటంటే ఇర్రెసిస్టబుల్ గ్రేస్. దీన్నే మనం తెలుగులో ఏమంటామంటే వ్యతిరేకించలేని కృప, లేకపోతే ఎదురించలేని కృప, లేకపోతే ప్రతిఘటించన సాధ్యమైన కృప అని కూడా మనం తెలుగులో అంటూ ఉంటాం. దీన్ని ఇంగ్లీష్లో వేరువేరుగా పిలుస్తూ ఉంటారు. ఈ యొక్క ఇర్రెసిస్టబుల్ గ్రేస్నే ఇంగ్లీష్లో ఏమంటారంటే కొంతమంది ఎఫెక్చువల్ గ్రేస్ అంటారు, కొంతమంది ప్రివీనియంట్ గ్రేస్ అంటారు, కొంతమంది సావరన్ గ్రేస్ అని కూడా అంటూ ఉంటారు. వీళ్ళు వేటితో దాన్ని పిలిచినా కానీ వాళ్ళు చెప్పే విషయం కేవలం ఒకటి మాత్రమే. అయితే ఈ యొక్క ప్రతిఘటించిన అసాధ్యమైన కృపను చాలామంది అపార్థం చేసుకుంటూ ఉన్నారు, లేకపోతే తప్పుగా దాన్ని అర్థం చేసుకుంటూ ఉన్నారు. ఏమని వాళ్ళు అనుకుంటూ ఉన్నారు, లేకపోతే ఏమని తప్పుగా అర్థం చేసుకుంటున్నారంటే, దేవుడు మనిషికి సొంత సంకల్పం అనేది ఇచ్చాడు కదా, సొంత చిత్తం అనేది దేవుడు మనిషికి ఇచ్చాడు కదా, మరి ఎందుకని రక్షణ విషయంలో దేవుడు సార్వభౌముడని, లేకపోతే రక్షణ విషయంలో ఎందుకని దేవుని యొక్క చిత్తమే జరుగుతుంది, మానవ యొక్క చిత్తం అనేది జరగదు, మానవుని సంకల్పం జరగదని చెప్పేసి ఎందుకు అంటున్నారు అని చెప్పేసి చాలామందిలో ఒక ప్రశ్న అనేది ఉన్నది. అంత మాత్రమే కాదు కానీ ఇంకొక ఆలోచన వాళ్ళలో ఉన్నది ఏంటంటే, దేవుడు మనిషికి సొంత చిత్తం ఇచ్చినప్పుడు ఎందుకని రక్షణ విషయంలో మనిషిని బలవంతంగా లేకపోతే ఇబ్బందిగా రక్షణలోకి మనిషిని దేవుడు లాక్కొస్తూ ఉన్నాడని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉన్నారు. ఇంకోటి ఏంటంటే, ఎందుకని దేవుడు కొంతమంది రక్షించబడాలని ఆశ ఉన్నా, కొంతమందికి రక్షించబడాలని వాళ్ళకి సంకల్పం ఉన్నా కానీ దేవుడు ఎందుకని వాళ్ళు రక్షించుకుంటట్లేదు, ఎందుకని కొంతమందిని మాత్రమే దేవుడు రక్షిస్తున్నాడు అనే యొక్క ఆలోచన అనేది చాలామందిలో ఉన్నదన్నమాట. అయితే ఈ యొక్క ప్రశ్నలన్నిటికీ, అదేవిధంగా ఈ యొక్క తప్పుగా అర్థం చేసుకున్న విషయాలకి ఈ యొక్క ఇర్రెసిస్టబుల్ గ్రేస్ అనే సిద్ధాంతం అనేది మనకి జవాబును అనేది ఇస్తూ ఉన్నది. మనకి మన యొక్క ప్రశ్నకు ఆన్సర్ అనేది ఈ యొక్క మనం సిద్ధాంతంలో చూడవచ్చు. అయితే ముందుగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, అసలు ఈ కృప అంటే ఏంటి, ఈ కృప అసలు మనకి ఎందుకు కావాలి, దీని యొక్క అవసరం మనకి ఏముంది అని ఒకసారి మనం ఆలోచించినట్లయితే, మనిషి దేవుడు చెప్పిన మాటను అతిక్రమించి మనిషి పాపం చేశాడు. ఆ పాపం వలన మనిషి దేవునికి దూరం అయ్యాడు. ఆ విధంగా దేవునికి దూరం అవడం వలన చచ్చిపోయిన స్థితిలో మనిషి ఉన్నాడు. తనకు తానుగా రక్షించుకోలేని స్థితిలో మనుషుడు ఉన్నాడని చెప్పేసి వాక్యం చాలా స్పష్టంగా మనకు చెప్తా ఉంది. అయితే దాన్నే మనం ఈ తులుపులో సంపూర్ణ భ్రష్టత్వం అని చెప్పేసి అంటూ ఉంటాం. అంటే మనిషి పాపంలో చనిపోయిన వాడై ఉన్నాడు. మనిషి పూర్తిగా దేవునికి ఎటువంటి సంబంధం లేని వాడిగా ఉన్నాడని చెప్పేసి ఈ యొక్క సంపూర్ణ భ్రష్టత్వంలో మనం తెలుసుకున్నాం. ఈ సంపూర్ణ భ్రష్టత్వంలో ఉన్న మనుషుల పట్ల దేవుడు చూపిన ప్రేమ, దేవుడు చూపిన కృప మనిషిని రక్షణలోనికి నడిపిస్తుంది. అది ఎటువంటిదంటే షరతులు లేకుండా దేవుడు మనిషిని రక్షణలోనికి ఎన్నుకున్నాడు, రక్షణలోనికి ఆయన నడిపిస్తూ ఉన్నాడు. దాన్ని ఎవరు అడ్డుకోలేరు, దాన్ని ఎవరు ఆపలేరు. కనీసం రక్షించబడే వ్యక్తి కూడా దాన్ని ఆపలేడని చెప్పేసి ఈ యొక్క సిద్ధాంతం అనేది చెప్తా ఉంది. అయితే దీని గురించి మనం ఆలోచించినట్లయితే ఇది ఎవరు చేస్తున్న పని, ఎందుకని మనిషి ఈ యొక్క దేవుడు చేసే పనిని లేకపోతే రక్షణని ఎందుకని ఆపలేడు, ఎందుకని దాని నుంచి పక్కకు వెళ్ళడని చెప్పేసి ఒకసారి మనం ఆలోచించినట్లయితే ఇది మనిషి పని కాదు, కానీ ఇది త్రియేక దేవుని పని అన్నమాట. ఎందుకు త్రియేక దేవుని పని అని అన్నానంటే, తండ్రి అయిన దేవుడు ఆయన యొక్క చిత్తంలో మనుషుల్ని ఎటువంటి షరతులు లేకుండా వాళ్ళ యొక్క డబ్బును చూసో, లేకపోతే వాళ్ళ యొక్క మంచి పేరును చూసో, లేకపోతే వాళ్ళకున్న ప్రఖ్యాతిని చూసో కాదు, కానీ దేవుడు జగత్ పునాది వేయబడక ముందే మనిషిని తన యొక్క రక్షణ కోసం ఆయన ఎన్నుకున్నాడు. ఎటువంటి షరతులు లేకుండా మనిషిని దేవుడు ఆయన కృపలో రక్షణ కోసం ఎన్నుకుని ఉన్నాడు. అయితే కుమారుడైన యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు ఎవరినైతే రక్షణ కోసం ఎన్నుకున్నాడో వారి కోసం, వారి యొక్క పాపాల నిమిత్తం, వారి యొక్క పాపం యొక్క ప్రాయశ్చిత్తం నిమిత్తం ఈ లోకానికి వచ్చి వారి కోసం చనిపోవడం జరిగింది. అయితే కుమారుడైన యేసుక్రీస్తు ఎవరి కోసం అయితే చనిపోయాడో వాళ్ళని రక్షించడం కోసం పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజున పని అనేది లేకపోతే వర్క్ అనేది చేస్తూ ఉన్నాడు. వాళ్ళని రక్షించే పనిలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడని చెప్పేసి మనకు తెలుసు. అందుకని ఈ యొక్క పని అనేది, ఈ యొక్క రక్షణ అనేది కేవలం ఒక్కరి పని మాత్రం కాదు, కానీ త్రియేక దేవుని పని అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే అసలు కృప అంటే ఏంటి అని చెప్పేసి ఒకసారి మనం ఆలోచించినట్లయితే, కృప అంటే దేవుని యొక్క అనుగ్రహం అని చెప్పేసి మనం చెప్పొచ్చు. లేకపోతే కృప అంటే అర్హత లేని వారికి అర్హతనివ్వడం. ఇంగ్లీష్లో ఇలా అంటారు, unmerited favour of God towards humanity అని చెప్పేసి అని. మనుషులందరూ పాపం వలన శిక్షకు పాత్రలై ఉన్నారు. అయితే దేవుడు వారి పట్ల ఆశ్చర్యమైన కృపను, ప్రేమను ఆయన చూపిస్తూ ఉన్నాడు. అయితే ఈ కృప ఎంత గొప్పది అంటే మనం ఆలోచించినట్లయితే సహజంగా పాపానికి జీతం అనేది మరణం. అయితే దేవుడు మనిషి చేసిన పాపాన్ని బట్టి మనిషిని చంపలేదు, కానీ దేవుడు ఆ మనిషి పట్ల ఆయన యొక్క సహజమైన కృప లేకపోతే ఆయన యొక్క దయను మనిషి పట్ల ఆయన చూపించడం జరిగింది. అయితే ఆ దయ మాత్రమే కాదు, అంటే ఆయన చంపకుండా ఉండడం మాత్రమే కాదు, కానీ మనిషికి కావాల్సిన ప్రతి ఒక్కటి ఆయన వారికి ప్రతిరోజు సమకూరుస్తూ ఉన్నాడు. దాన్ని మనం సహజమైన లేకపోతే సామాన్యమైన కృప అంటూ ఉంటాం. మూడోదిగా చూసినట్లయితే దేవుడు వారి పట్ల సామాన్యమైన కృప మాత్రమే కాదు, వారికి కావాల్సినవన్నీ సమకూర్చడం మాత్రమే కాదు, కానీ వారి పట్ల ఆయన విశేషమైన కృపను ఆయన చూపిస్తూ ఉన్నాడు. ఏ విధంగా అంటే పాపంలో ఉన్న మనిషిని దేవుడు ఆశ్చర్యమైన కృపతో ఆయన వారిని రక్షణలోనికి నడిపిస్తూ ఉన్నాడు. దీన్ని మనం విశేషమైన కృప అని చెప్పేసి అంటూ ఉంటాం. అయితే ఇప్పుడు మనం చూసాం కదా, కృపని మనం రెండు విధాలుగా చూడొచ్చు. ఒకటి సామాన్యమైన కృప, రెండోదిగా విశేషమైన కృప. సామాన్యమైన కృప అంటే మనం కొత్త నిబంధనలో మత్తయి సువార్త 5వ అధ్యాయము 45వ వచనం మనం చూసినట్లయితే ఇలా రాయబడి ఉంది. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అవినీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు. ఇది సాధారణమైన కృప అన్నమాట. అందరి పట్ల అంటే మంచివారైనా చెడ్డవారైనా, అంటే ఎవరైతే రక్షణ కోసం దేవుని చేత ఎన్నుకోబడి ఉన్నారో, ఎవరైతే రక్షణ కోసం ఎన్నుకోబడకుండా ఉన్నారో, అంటే శిక్ష కోసం ఎవరైతే ఎన్నుకోబడ్డారో వారి పట్ల కూడా దేవుడు సామాన్యమైన కృపను ఆయన చూపిస్తూ ఉన్నాడు. ఎలాగంటే సృష్టిలో సూర్యోదయాన్ని, సూర్యుడిని, చంద్రుణ్ణి, ఇంకా వర్షాన్ని, వీటన్నిటిని అందరికీ సమానంగా దేవుడు లేకపోతే సహజంగా దేవుడు అందరికీ కల్పిస్తూ ఉన్నాడు. అయితే విశేషమైన కృప ఏంటి అంటే మనం ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో 8వ వచనం 9వ వచనం చూసినట్లయితే, ఈ 2వ అధ్యాయం మొత్తం చూసినట్లయితే మనం పాపంలో చచ్చిపోయిన వారమై ఉన్నప్పుడు దేవుడు మనల్ని క్రీస్తులో బ్రతికించాడని చెప్పేసి వాక్యం చెప్తూ ఉంది. అంటే మనం పాపంలో బందీలమై ఉన్నప్పుడు, పాపంలో చచ్చిపోయిన వారమై ఉన్నప్పుడు, మనం దేనికి అర్హులం కాని సమయంలో ఉన్నప్పుడు దేవుడు మన పట్ల ఆయన యొక్క ఆశ్చర్యమైన కృపను చూపించి ఆయన మనల్ని రక్షణలో నడిపిస్తూ ఉన్నాడు. ఇదే ఆయన మన పట్ల చూపిస్తున్న, లేకపోతే ఆయన ఎన్నుకున్న వారి పట్ల, ఆయన ఎన్నుకోబడిన వారి పట్ల చూపిస్తున్న విశేషమైన కృప అని చెప్పేసి అంటూ ఉంటాం. అయితే కొంతమందికి ఉండే ప్రశ్న ఏంటంటే, అయితే మీరు కొంతమంది దేవుడు అందరి కోసం కోసం మాత్రమే ఆయన చనిపోయాడు, కొంతమందిని మాత్రం దేవుడు ఆయన రక్షణ కోసం నియమించుకున్నాడు అంట అని చెప్పేసి అంటూ ఉన్నారేంటని చెప్పేసి మీకు ఆ యొక్క ప్రశ్న రావచ్చు. ఒక ఉదాహరణ ఏంటంటే, సహజంగా జరిగే గాస్పల్ మీటింగ్స్లో సహజంగా సువార్తను పాస్టర్ గారు ప్రకటిస్తూ ఉంటారు. అయితే ఎందుకని కొంతమంది మాత్రమే రక్షించబడుతూ ఉన్నారు, ఎందుకని మిగతా వాళ్ళు రక్షణ పొందకుండా పాపంలోనే జీవిస్తున్నారని చెప్పేసి కూడా కొంతమందికి ప్రశ్న వచ్చి ఉండొచ్చు. అయితే ఈ వీడియోలో ఆ ప్రశ్న గురించి మనం ఆన్సర్ తెలుసుకుందాం. అదేవిధంగా ఇంకొక ప్రశ్న మనుషుల్లో ఉండేది ఏంటంటే, ఈ విధంగా దేవుడు చేస్తున్న కొంతమందిని దేవుడు రక్షణ కోసం ఎన్నుకున్నాడు, కొంతమందిని దేవుడు శిక్ష కోసం ఎన్నుకున్నాడు. అయితే దేవుడు పక్షపాత, ఎందుకని దేవుడు ఈ విధంగా వేరువేరుగా ఆయన యొక్క ప్రేమను లేదా ఆయన కృపను చూపిస్తూ ఉన్నాడని చెప్పేసి మనకి ఆలోచన వచ్చి ఉండొచ్చు. అయితే ఒకటొకటిగా మనం యొక్క జవాబును మనం చూద్దాం. అయితే ముందుగా వాక్యం విన్న ప్రతి ఒక్కరు లేదా సువార్త విన్న ప్రతి ఒక్కరు రక్షణ పొందకుండా ఎందుకని కొంతమంది రక్షణ పొందుతున్నారు, కొంతమంది మాత్రమే రక్షించబడుతున్నారు అని ఒకవేళ ఈ ప్రశ్నకి మీకు ఒకవేళ ఈ జవాబు ఉన్నట్లయితే, నేను చెప్పబోయే జవాబు ఉన్నట్లయితే అది తప్పు అని చెప్పేసి వాక్యం చెప్తా ఉంది. ఏంటంటే కొంతమంది ఇలా చెప్తారు, ఎందుకు కొంతమంది మాత్రం రక్షించబడుతూ ఉన్నారు అని అంటే, వాళ్ళు వాళ్ళకున్న సంకల్పం చొప్పున, వాళ్ళు విన్న మాటలను బట్టి, వాళ్ళ చిత్తం చొప్పున వారు దాన్ని అర్థం చేసుకున్నారు కనుక వాళ్ళు రక్షించబడ్డారు అని చెప్పేసి చాలామంది చెప్తూ ఉంటారు. ఇది తప్పు. ఇంకోటి కొంతమంది చెప్పేది ఏంటంటే, వాళ్ళకి ఉన్న జ్ఞానాన్ని బట్టి లేకపోతే వాళ్ళకున్న సొంత రక్షించబడాలనే ఉన్న ఆశను బట్టి లేకపోతే వాళ్ళకున్న చిత్తాన్ని బట్టి వాళ్ళు రక్షించబడ్డారని చెప్పేసి చాలామంది చెప్తూ ఉంటారు. కానీ ఈ రెండు కూడా తప్పు అని చెప్పేసి వాక్యం చెప్తూ ఉంది. ఎందుకు తప్పు అని చెప్పేసి అంటా ఉన్నానంటే, ఒకవేళ ఈ రెండింటిని కానీ మనం నమ్మినట్లయితే మనం ఈ విధంగా అంటా ఉన్నాం. ఏమనంటే, మనిషికి ఉన్న సంకల్పం అనేది, స్వేచ్ఛ అనేది, లేకపోతే చిత్తం అనేది దేవుని కృప కంటే గొప్పది అని చెప్పేసి మనం చెప్తా ఉన్నాం. రెండోదిగా మనిషికున్న సొంత చిత్తము లేకపోతే స్వేచ్ఛ లేకపోతే సంకల్పం ద్వారా సువార్తను తనకు తానుగా నమ్మగలడు అని చెప్పేసి కూడా మనం చెప్తా ఉన్నాం, ఒకవేళ మనం ఆ విధంగా నమ్మినట్లయితే. అయితే ఈ రెండు కూడా బైబిల్కి విరుద్ధం అని చెప్పేసి వాక్యం చెప్తా ఉంది. అయితే రెండో ప్రశ్న ఒకసారి మనం ఆలోచించినట్లయితే, ఎందుకని దేవుడు పక్షపాతిగా ఉన్నాడు అని చెప్పేసి ఆలోచించినట్లయితే, దేవుడు పక్షపాతి కాదు. బైబిల్ ఎలా చెప్తుంది? రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 20వ వచనం 21వ వచనం. ఓ మనుషుడా, దేవునికి ఎదురు చెప్పుటకు నీవెవడవు? నన్నెందుకు ఇలాగ చేసేదవని రూపించబడినది రూపించిన వానితో చెప్పునా? ఒక ముద్దలో నుండి ఒక ఘటము ఘనతకును ఒకటి ఘనత హీనతకును చేయుటకు మంటి మీద కుమ్మరి వానికి అధికారం లేదా అని చెప్పేసి వాక్యం చెప్తా ఉంది. రెండవదిగా యెషయా గ్రంథము 45వ అధ్యాయం 9వ వచనం ఇలా అంటూ ఉంది, జిగట మన్ను దాన్ని రూపించిన వారితో నీవేమి చేయుచున్నావని అడుగు అనదగునా? వీనికి చేతులు లేవని నీవు చేసినది నీతో చెప్పదగునా? లేదు.
అయితే ఈ రెండు వచనాల ద్వారా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఒక కుండ ఉందనుకోండి, ఆ కుండను చేసే కుమ్మరితో నువ్వు ఎందుకు నన్ను ఎలా చేస్తున్నావు, నన్ను ఈ రూపంలో నేను చేస్తున్నావు, వేరే రూపంలో చేయొచ్చుగా అని చెప్పేసి తను అనడానికి లేదు. ఎందుకంటే కుమ్మరి వాని ఇష్టం చొప్పున కుమ్మరి తన ఆ కుండను చేస్తాడు కదా. అదేవిధంగా మనల్ని మన జీవితంలో లేకపోతే మన గురించి, మనుషుల గురించి లేకపోతే సృష్టి గురించి ఒకసారి ఆలోచించినట్లయితే ఈ సృష్టిని కానీ మనిషిని కానీ నిర్మించిన వాడు దేవుడు మాత్రమే కనుక దేవునికి వీటన్నిటి మీద సంపూర్ణ అధికారం అనేది ఉన్నది. ఆయన చిత్తం ఎలాగుందంటే ఆయన అలా జరిగిస్తాడు. ఒకవేళ అది ఆయనకి కొంతమందిని రక్షించడం అవ్వచ్చు, కొంతమందిని శిక్షకు ఎన్నుకోవడం అవ్వచ్చు. అది కేవలం దేవుని చిత్తం మాత్రమే. ఎందుకంటే అది ఆయన నిర్మించుకున్నాడు కనుక, ఆయనకి అధికారం ఉన్నది కనుక ఆయన ఇష్టానుసారంగా, ఆయన చిత్తానుసారంగా దేవుడు చేయగలడు, చేయగలిగే అధికారం అనేది ఆయనకి ఉన్నది అని చెప్పేసి వాక్యం చెప్తా ఉంది. అయితే వీటి ద్వారా మనం ఏం అర్థం చేసుకోవాలి అంటే, మానవుని రక్షణలో దేవుని సార్వభౌమ కృపను మనిషి అడ్డుకోలేడు, లేకపోతే ఎదిరించలేడు. రెండోదిగా అలాగే మనిషి తనను తానుగా సొంత చిత్తంతో కానీ, సొంత ఆశతో కానీ, లేదా సొంత సంకల్పంతో కానీ సువార్తను నమ్మలేడు అని చెప్పేసి మనం తెలుసుకోవాలి. మూడోదిగా మనిషి యొక్క పాపపు చిత్తాన్ని కానీ సంకల్పాన్ని కానీ కేవలం మార్చగలిగేది, రక్షించగలిగేది కేవలం దేవుడు మాత్రమే అని చెప్పేసి మనం తెలుసుకోవాలి. మొదటిగా మానవుని రక్షణలో దేవుని సార్వభౌమ కృపను మనిషి అడ్డుకోలేడు అనే విషయం గురించి మనం ఆలోచిద్దాం. ఎందుకని మానవుని యొక్క రక్షణలో దేవుని యొక్క కృపను కానీ మనం అడ్డుకోలేమని చెప్పేసి అంటూ ఉన్నామంటే, యెషయా గ్రంథము 46వ అధ్యాయం 10వ వచనం మనం చూసినట్లయితే ఇలా చెప్తా ఉంది, నా ఆలోచనను నిలుచుననియు నా చిత్తమంతయు నెరవేర్చుకునేదను అని చెప్పేసి దేవుడు చెప్తా ఉన్నాడు. అంటే ఆయన చిత్తాన్ని ఖచ్చితంగా నెరవేర్చుకుంటాడు. రెండోదిగా రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 19వ వచనంలో ఆయన చిత్తమును ఎదిరించగలిగిన వాడెవడు అని చెప్పేసి అందులో మనం చూస్తూ ఉన్నాం. అయితే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే, మానవుడు దేవుని యొక్క చిత్తాన్ని కానీ, దేవుని యొక్క సంకల్పాన్ని కానీ, దేవుని యొక్క ఆశను కానీ ఆయన అడ్డుకోలేడు. మానవుడు ఏమీ చేయలేడు అనమాట. ఎందుకంటే దేవునికి అటువంటి అధికారం అనేది ఉన్నది కనుక. ఉదాహరణ మనం చూసినట్లయితే పౌలు గారి యొక్క జీవితాన్ని మనం చూసినట్లయితే, పౌలు గారు రక్షించబడక మునుపు సంఘాన్ని హింసిస్తూ ఎంతోమందిని చంపుతూ ఆయన ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించాడు. కానీ ఎప్పుడైతే దేవుని యొక్క చిత్తంలో ఆయన ఉన్నాడో, దేవుని యొక్క సమయం వచ్చేసరికి దేవుడు ఖచ్చితంగా ఆయన్ని రక్షించుకున్నాడు. అంతకుముందు ఆయన ఎటువంటి వాడైనప్పటికీ కూడా దేవుడు ఆయన యొక్క కృప చొప్పున, ఆయన యొక్క సంకల్పం చొప్పున ఆయన జీవితంలో కార్యాన్ని ఆయన జరిగించి పౌల్ని రక్షించుకోవడం జరిగింది. దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే, దేవుని యొక్క చిత్తానికి ఎవరు అడ్డు వెళ్ళలేరు, లేదా దేవుని యొక్క చిత్తాన్ని ఎవరు అడ్డుకోలేరు అని చెప్పేసి మనకు అర్థమవుతూ ఉన్నది.
అయితే దేవుని యొక్క చిత్తం అనేది దాన్ని మనం రెండు విధాలుగా అర్థం చేసుకోవచ్చు. ఒకటి ఏంటంటే దేవుని యొక్క చిత్తం అనేది లేఖనాల ద్వారా బయలుపరచబడింది. రెండోదిగా దేవుని యొక్క చిత్తం అనేది రహస్యమైనదన్నమాట. రహస్యమైందని ఎందుకు అన్నానంటే, ఉదాహరణకు యేసు ప్రభు యొక్క జీవితం గురించి లేదా యేసు ప్రభు యొక్క మరణం గురించి మనం ఒకసారి ఆలోచించినట్లయితే, పాత నిబంధన గ్రంథంలో కొన్ని ఆజ్ఞలు అనేవి దేవుడు ఇచ్చాడు. ఎవరిని ఒక మనిషిని చంపకూడదని, లేకపోతే నిరపరాధిని శిక్షించకూడదని చెప్పేసి అని కొన్ని ఆజ్ఞలు అనేవి ఉన్నాయన్నమాట. అయితే ఈ నూతన నిబంధనలో యేసుప్రభు జీవితంలో మనం చూసినట్లయితే యేసుప్రభు ఎటువంటి తప్పు చేయనప్పటికీ కూడా, ఆయన నిరపరాధ అయినప్పటికీ కూడా ఆయన్ని చంపడం జరిగింది. అంటే వాళ్ళు దేవుని యొక్క చిత్తాన్ని, దేవుడు చెప్పిన చిత్తాన్ని వాళ్ళు చిత్తానికి విరుద్ధంగా నడవడం జరిగింది. కానీ దేవుని యొక్క రహస్యం ఆయన చిత్తం ఏంటి అంటే యేసుప్రభు పట్ల, యేసుప్రభు మనందరి పాపాల కోసం చనిపోవాలని చెప్పేసి దేవుడు ముందుగానే ఆయన నిర్ణయించాడు. యేసుప్రభుని ఆయన ఎన్నిక చేసుకున్నాడు. ఆయన చనిపోవడం కోసం, పాపాలన్నీ ఆయన తీసివేయడం కోసం యేసుప్రభు చనిపోవాలని చెప్పేసి ఆయన ముందుగా నిర్ణయించాడు. అది దేవుని యొక్క రహస్యమైన చిత్తం అన్నమాట. అది మనకి ఎలా తెలిసిందంటే కేవలం దేవుడు బయలుపరచడం వలన మాత్రమే, బయలుపరిచాడు కనుకే మనకు ఆ విషయం అనేది తెలిసిందనమాట. కనుక దేవుని చిత్తం అనేది రహస్యమైన చిత్తము ఒకటి, బయలుపరచబడిన చిత్తం అన్నమాట. ఎలా అని చెప్పేసి మనం అనుకోవచ్చు ఏమనంటే, అయితే దేవుని యొక్క చిత్తం ఎవరు రక్షించబడాలి, ఎవరు రక్షించబడకూడదని దేవుని చిత్తం కదా, అది మనకు తెలియదు కదా, అందుకని చెప్పేసి మనం సువార్త ప్రకటించకుండా ఉండొచ్చు కదా అంటే అది తప్పు. ఎందుకంటే దేవునికి తెలుసు ఎవరు రక్షించబడాలో, ఎవరిని రక్షించుకోవాలో, ఎవరిని రక్షించుకోకూడదో. కానీ మనకు తెలియదు కనుక, మనకి ఆ విషయం తెలియదు కనుక, అది రహస్యమైన విషయం కనుక, అది రహస్యమైన దేవుని చిత్తం కనుక మనం సువార్తను ప్రకటించవలసిన వారమై ఉన్నాము. అది మనందరి బాధ్యత కూడా. అయితే రెండో విషయం మనం చూసినట్లయితే, మనిషి తన సొంత చిత్తం వలన, సంకల్పం వలన సువార్తను నమ్మలేడు. ఎందుకు నమ్మలేడు అని అంటే ఇది అసాధ్యమైన పని. మనం ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం మనం చూసినట్లయితే, మనిషి పాపంలో చచ్చిపోయిన వాడై ఉన్నాడు. ఒక చచ్చిపోయిన వ్యక్తి ఏమైనా చేయగలడా? ఏమైనా వినగలడా? ఏమైనా పని అయినా చేయగలడా? అతనిలో ఎటువంటి చలనం అనేది ఉండదు, ఎందుకంటే అతనిలో జీవం లేదు కనుక. అదేవిధంగా మనిషిలో కూడా ఆత్మీయంగా ఎటువంటి జీవం అనేది లేదు. మనిషి పాపంలో చచ్చిపోయిన వాడై ఉన్నాడు కనుక తనకు తానుగా తాను సొంతంగా సువార్తను విని దాన్ని నమ్మి రక్షణ పొందలేడు. మూడోదిగా చూసినట్లయితే మనిషి యొక్క పాప చిత్తాన్ని కానీ మనిషి యొక్క సంకల్పాన్ని కానీ మార్చగలిగిన వాడు కేవలం దేవుడు మాత్రమే. ఎందుకు ఈ మాట అన్నానంటే, మనిషి పాపం చేశాడు కనుక, మనిషిలో ఉన్నది పాపం కనుక మనిషి యొక్క చిత్తం అనేది కూడా, మనిషి యొక్క సంకల్పం అనేది కూడా పాపమే.
ఆయన మనిషి యొక్క చిత్తం అనేది పాపపు చిత్తమే, పాపపు సంకల్పమే. కానీ గనుక దాని వలన మనిషి తను సొంతంగా సువార్తను విని సువార్తను నమ్మి ఆయన రక్షణ పొందలేడు. మరి ఏం చేయాలి అంటే అది కేవలం దేవుడు మాత్రమే చేయాలి. అది కేవలం పరిశుద్ధాత్మ దేవుడు చేసే పని మాత్రమే. ఏంటి అంటే ఎప్పుడైతే మనిషి సువార్తను వింటాడో ఆ సమయంలో దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మనిషిలో మారు మనసును కలిగించి ఆ మారు మనసు ద్వారా అతనికి విశ్వాసం అనేది ఒక విశ్వాసం అనే ఒక గిఫ్ట్ని ఆయన, బహుమానాన్ని ఆయన మనిషికి ఇచ్చి ఆయన సువార్త ద్వారా మనిషిని రక్షించుకుంటాడు, లేకపోతే మనిషిని రక్షిస్తాడు. అంతేగాని ఇది కేవలం దేవుని పని మాత్రమే కాదు, పనే కానీ మానవుని యొక్క పని మాత్రం కాదు, ఎంత మాత్రము కాదు. ఇది మానవునికి అసాధ్యమైన పని అన్నమాట. అయితే ఈ రక్షణ విషయంలో మనకుండే ఆలోచన అంటే, అయితే విశ్వాసం ముందా లేకపోతే మారు మనసు ముందా అని చెప్పేసి అని. దీనికి ఈ ప్రశ్నకు జవాబు ఏంటంటే మారు మనసే ముందు. ఎందుకు అంటే ఒక మనిషికి మారు మనసు లేకుండా విశ్వాసం అనేది ఎక్కడి నుంచి వస్తుంది? ఒక మనిషికి ఒకవేళ మారు మనసు అనేది లేకపోతే అటువంటి పరిశుద్ధాత్మ దేవుడు మనిషిలో కార్యం అనేది చేయకపోతే, మారు మనసు అనేది లోపల రాకపోతే మనం విశ్వసించలేము. ఎందుకంటే మనం చనిపోయిన వారమై ఉన్నాం కనుక ఆ విశ్వాసం అనేది మనలో ఉండదు కనుక ఒక మనలో మారు మనసు వస్తేనే, పరిశుద్ధాత్మ దేవుడు మనలో పని చేస్తేనే మనకు మారు మనసు అనేది వస్తుంది. మారు మనసు వలన మనకు విశ్వాసం అనేది దేవుడు బహుమానంగా ఇస్తాడు. దాని వలన ఆ సువార్త వలన దేవుడు మనల్ని రక్షించుకుంటాడు. దేవుని యొక్క చిత్తంలో అంటే దేవుని యొక్క సమయం రాకపోయినంత వరకు ఎన్నిసార్లు సువార్త విన్నా కానీ నువ్వు ఒకవేళ స్పందించకపోవచ్చు. కానీ ఒకవేళ దేవుని చిత్తంలో ఉండి దేవుని యొక్క సమయం వచ్చినట్లయితే అది కేవలం దేవుడు ఖచ్చితంగా ఆయన చిత్తాన్ని అనేది నెరవేర్చి వాడై ఉన్నాడు. నువ్వు ఎంత ఆపాలనుకున్నా కానీ అది ఆగదు. ఎందుకంటే నువ్వు అనుకోవచ్చు, అదేంటి అయితే బలవంతంగా దేవుడు రక్షిస్తున్నాడా, బలవంతంగా ఆయన రక్షణలో నడిపిస్తున్నాడా అంటే కాదు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు నీలో పనిచేస్తాడో ఆ సమయంలో నీకు నువ్వే సంతోషంగా దేవుని దగ్గరకు వస్తావు. కానీ నువ్వు బలవంతంగా కానీ దేవుడు లేకపోతే లాక్కొచ్చి పెట్టడం అనేది మాత్రం కాదు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు మనలో పనిచేస్తాడో ఆ పని ద్వారా, ఆ యొక్క మారు మనసు ద్వారా మనం దేవుని దగ్గరికి సంతోషంగా వస్తామని చెప్పేసి ఈ యొక్క సిద్ధాంతం అనేది చెప్తా ఉన్నది. అంత మాత్రమే కానీ ఇది బలవంతంగా దేవుడు చేసే బలవంతమైన పని కాదు, లేదా దేవుడు చేసే ఇచ్చే బలవంతమైన రక్షణ మాత్రం కాదు. అయితే కొంతమంది రక్షణ గురించి కొన్ని తప్పుగా అర్థం చేసుకునే విషయం ఏంటంటే, అయితే నేను రక్షణ కోసం కొన్ని పనులు నా వైపు నేను చేస్తాను, అటువైపు నుంచి దేవుడు కొంత చేస్తే అప్పుడు నేను రక్షించబడతా అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ ఇది చాలా తప్పు అని చెప్పేసి వాక్యం చెప్తా ఉంది. ఎందుకంటే మన రక్షణకు మనం ఏమీ చేయలేం. ఎందుకంటే మనం పాపంలో ఉన్నాం కనుక, పాపంలో చచ్చిపోయిన వారమై ఉన్నాం కనుక అటువంటి శక్తి అనేది మనలో ఏమీ లేదు. కనుకనే దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా మనం రక్షించుకుంటూ ఉన్నాడు.
అందుకనే ఈ రక్షణ అనేది కేవలం దేవుని యొక్క పని, కేవలం దేవుని పని మాత్రమే, దేవుడు మాత్రమే చేయగలిగిన పని. కొంత నాది, కొంత దేవునిది, లేకపోతే నాది 99% దేవునిది, 1% నాది, లేకపోతే నాది 50%, లేకపోతే దేవునిది 50%, అందుకు అప్పుడు నేను రక్షించబడతా అంటే ఇది చాలా పెద్ద తప్పు అని చెప్పేసి, లేకపోతే తప్పుడు అవగాహన, లేకపోతే తప్పుని బోధ అని చెప్పేసి వాక్యం చెప్తా ఉంది. అయితే ఈ యొక్క సిద్ధాంతం గురించి బైబిల్లో కొన్ని ఆధారాలు మనం చూసినట్లయితే 1 కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 10వ వచనంలో చెప్తుంది, ఆయనను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే అయి ఉన్నాను, మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలం కాలేదు. రెండోదిగా యోహాను రాసిన సువార్త 6వ అధ్యాయం 38 నుంచి 40 వచనాలు చూసినట్లయితే, తండ్రి నాకు అనుగ్రహించు వారందరూ నా యొద్దకు వత్తురు, నా యొద్దకు వచ్చు అని నేను ఎంత మాత్రమును బయటికి త్రోసివేయను. నా ఇష్టమును నెరవేర్చుకుంటాక నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుటకే పరలోకం నుండి దిగి వచ్చి తిని. నాకు అనుగ్రహించిన దాని అంతటిలో నేనేమి పోగొట్టుకొనక అంత్యదినమున దాన్ని లేపుటయే నన్ను పంపిన వాని చిత్తమై ఉన్నది. ఆఖరుగా యోహాను సువార్త 10వ అధ్యాయం 15వ వచనం 16వ వచనంలో చెప్తుంది, తండ్రి నన్ను ఎలాగున ఎరుగునో నేను తండ్రిని ఎలాగో ఎరుగుదునో అలాగే నేను నా గొర్రెలను ఎరుగుదును, నా గొర్రెలు నన్ను ఎరుగును, మరియు గొర్రెల కొరకు నా ప్రాణము పెట్టుచున్నాను. ఈ దొడ్డివి కానీ వేరే గొర్రెలు నాకు కలవు, వాటిని కూడా నేను తోడుకొని రావలను, అవి నా స్వరము వినును, అప్పుడు మంద ఒక్కటియు గొర్రెల కాపరి ఒక్కడును ఆగును అని చెప్పేసి వాక్యం చెప్తా ఉంది. దీని ద్వారా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, దేవుని యొక్క చిత్తంలో ఉన్న మనిషి తన చిత్తం ద్వారా, తన సంకల్పం ద్వారా రక్షణను దాటిపోలేడు. ఎందుకంటే మనిషికి ఉన్న చిత్తం కన్నా దేవుని యొక్క చిత్తం అనేది చాలా గొప్పది, బలమైనది. కనుక దేవుడు ఖచ్చితంగా మనిషిని, దేవుని చిత్తంలో ఉన్న దేవుని చేత ఎన్నుకోబడిన మనిషిని ఖచ్చితంగా దేవుడు రక్షించువాడై ఉన్నాడు. అటువంటి శక్తి కలిగిన వాడై దేవుడు ఉన్నాడని చెప్పేసి వాక్యం చెప్తూ ఉంది. అయితే ఈ యొక్క ఆఖరుగా ఈ యొక్క ఇర్రెసిస్టబుల్ గ్రేస్ గురించి జేఐ ప్యాకర్ గారు చెప్తున్న మాట ఏంటంటే, దేవుని పిలుపు కేవలం ఆహ్వానం మాత్రమేమీ కాదు, అది ఒక ఆదేశం. ఇది ప్రతిస్పందనను సృష్టిస్తుంది. ఇర్రెసిస్టబుల్ గ్రేస్ దేవుని పని విజయవంతంగా జరిగేలా ఎన్నుకున్న వారి హృదయాలలో ప్రభావం చూపుతుందని చెప్పేసి ఆయన చెప్పాడు. అదేవిధంగా ఆఖరుగా జాన్ క్యాల్విన్ అనే వ్యక్తి ఇలా అన్నాడు, దేవుని కృప మనుషుల చేత అంగీకారం లేదా నిరాకారణంగా ఉండదు, అది ప్రభావవంతమైన శక్తి గనుక దేవుడు ఎంచుకున్న వారి మనసులో ఖచ్చితంగా అది పనిచేస్తూ ఉంటుందని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. కనుక ఈ విషయాలన్నీ ఎందుకు చెప్తున్నామంటే, ఇది మన యొక్క రక్షణకు సంబంధించిన విషయం కనుక మనందరం తెలుసుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయాలు. మన యొక్క రక్షణలో కేవలం దేవుడు మాత్రమే పనిచేస్తూ ఉన్నాడు. ఆయన చిత్తంలో ఉన్నవారు ఎవరు తప్పించుకోలేరు. ఆయన చిత్తంలో ఉన్నవారు ఖచ్చితంగా రక్షణ పొందుకుంటారు. ఒకవేళ మీరు అనుకోవచ్చు, ఈయన ఎప్పుడు రక్షణ, ఎప్పటికీ మారు మనసు పొందలేడు, ఈమె ఎప్పటికీ మారు మనసు పొందలేదు, ఎన్నిసార్లు చెప్పినా వినట్లే అని చెప్పేసి అనుకుంటూ ఉండొచ్చు. కానీ ఒకవేళ ఆ మనిషి కానీ ఆమె కానీ ఎవరైనా దేవుని యొక్క చిత్తంలో ఉన్నారంటే ఆ సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా దేవుడు వాళ్ళని మారుస్తాడు, వాళ్ళ హృదయాన్ని మారుస్తాడు. వాళ్ళ యొక్క రాతి గుండెని తీసివేసి మాంసపు గుండెను ఆయన ఇచ్చి వాళ్ళని ఆయన రక్షణలోనికి నడిపించేవాడై ఉన్నాడు. ఒకవేళ ఈ రక్షణ లేకుండా ఉన్నట్లయితే, ఒకవేళ మీరు దేవుని చిత్తంలో ఉన్నట్లయితే దేవుడు మిమ్మల్ని రక్షించుకునుగాక.